హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మనం రోజుకి ఎన్ని జాకెట్లు కుట్టుకోవచ్చు అని ఆ పాయింట్ గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? ఇంకో విషయం ఏమంటే, చాలామంది యూట్యూబ్లో చెప్తారండి, పది జాకెట్లు కుట్టుకోవచ్చు, ఇరవై జాకెట్లు కుట్టుకోవచ్చు, అర్ర గంటలో ఒక జాకెటు, లైనింగ్ జాకెటు అని ఏమేమో చెప్తా ఉంటారు టైటిల్స్లో. అవన్నీ ఫేక్ అండి. నిజానికి మనం ఇంట్లో వర్క్ చేసుకొని ఇలా ఫోర్ జాకెట్స్ దానికన్నా ఎక్కువ చేయలేము. ఒక మూడు, నేనైతే మూడు జాకెట్లే కుడతానండి, నిజం చెప్తున్నాను. లైనింగ్ జాకెట్లు అయినా ఫ్యాషన్ జాకెట్లు అయినా ఒక మూడు జాకెట్లు, అట్లీస్ట్ మూడు జాకెట్లు కుట్టుకోవచ్చండి. నా ఇది అయితే నాకు లాస్ట్ జాకెట్ అండి. ఇవన్నీ అయిపోయాయి. ఒక బ్లూ జాకెట్, ఒక స్కై బ్లూ లాంటిది, ఒక పింక్ జాకెట్, ఇదే మూడో జాకెట్ అండి, రెడ్ కలర్ జాకెట్. ఇవే నేను కుట్టింది. అది కూడా సింపుల్ వర్క్ ఉంటే చేసుకోవచ్చు. ఇంకా కొంచెం హెవీ వర్క్ ఏమైనా ఉంటే, వాళ్ళు చెప్పినట్టు ఉంటే ఒక రెండు జాకెట్లు కుట్టుకోవచ్చు. అంతకన్నా నేనైతే కుట్టలేనండి, వేరే వాళ్ళది విషయం అయితే నాకు తెలీదు. ప్రస్తుతానికి బిగినర్స్కి వాళ్ళకి తెలియదు కాదండి, మనం ఇంట్లో వర్క్ చేసుకొని ఈ వర్క్ చేసుకుంటే అంతకన్నా ఎక్కువ కుట్టుకోలేదు. ఒకవేళ మనకు ఓన్లీ షాపే, మేము వర్క్కి తొమ్మిది గంటలకి అలా వెళ్ళిపోవాలంటే అప్పుడు ఒక ఆరు జాకెట్లైనా కుట్టుకోవచ్చు. ఏమంటే కూర్చొనే ఉంటారు కదా వాళ్ళు, అందుకని ఈ ఈ ఎపిసోడ్ అందు గురించేనండి. చూడండి, ఒక సింపుల్ డిజైన్ అయితే వేసేసాను నేను. చూపిస్తాను ఒక్క నిమిషం అండి. నేను చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇలా బీడ్స్ పెట్టేశాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, ఓకేనా?